హాయ్, హలో, నమస్తే, welcome and welcome back to Vedhansh Creatives. ఈరోజు అయితే ఒక మంచి స్టోరీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి.
ఈరోజు స్టోరీలో రెండు చేపలు వేటగాని చేతిలో చిక్కుకుంటాయి. ఆ చిక్కుకున్న చేపలు వేటగానికి ఆహారంగా మారిపోతాయా లేదా తమ ప్రాణాలను కాపాడుకున్నాయా లేదా అనేది ఈ స్టోరీలో మనమైతే తెలుసుకుందాం.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.
అనగనగా ఒక ఊరిలో ఒక పెద్ద చెరువు ఉండేది. అందులో చాలా చేపలు సంతోషంగా జీవించేవి. వాటిలో రెండు చాలా మంచి స్నేహితులు ఉండేవారు. ఒకటి తోటి, రెండోది మోటి. తోటి మోటి మంచి స్నేహితులు. తోటి భయపడే చేప, మోటి ధైర్యం ఉన్న చేప. ఒకరోజు వేటగాడు చేపలను పట్టుకోవడానికి చెరువు దగ్గరికి బయలుదేరాడు. వేటగాడు చేపలు పట్టుకోవడానికి చెరువు దగ్గరికి వెళ్తూ ఉండగా ఇలా అనుకున్నాడు.
ఈరోజు మంచి చేపలు దొరకాలి నాకు. ఎక్కువ చేపలు దొరికితే నేను వెంటనే వాటిని వండుకొని తృప్తిగా తింటాను.
అలా అనుకున్నాడు ఆ వేటగాడు. వేటగాన్ని చూడగానే చేపలన్నీ భయపడిపోయాయి. అప్పుడు చేపలన్నీ ఇలా అరవడం మొదలుపెట్టాయి.
అటువైపునకు వెళ్ళకండి, అందరూ పారిపోండి, పారిపోండి.
చేపలన్నీ అలా అరుచుకుంటూ వెళ్ళిపోయాయి. అప్పుడు వేటగాడు చెరువులో వల వేసి ఇలా అన్నాడు.
నా విందుకు సరిపడే చేపలు ఈరోజు నాకు వలలో పడాలి.
అలా అనుకొని వేటగాడు వల వేశాడు. అలా వల వేయగానే కొన్ని చేపలు తప్పించుకొని పారిపోగా ఆ వలలో తోటి మోటి రెండు చేపలు చిక్కుకున్నాయి. వలలో చిక్కుకోగానే మోటి చాలా భయపడిపోయింది. భయపడిపోయి ఇలా అంది.
అయ్యో, మనం ఏమైపోతాం? ఎవరైనా వచ్చి కాపాడండి, లేకుంటే మా పని అయిపోతుంది. ఎవరైనా కాపాడండి, కాపాడండి
అంటూ భయంతో చాలా భయపడిపోయి ఏడ్చేసింది తోటి. అప్పుడు మోటి ఇలా అంది.
ఏం కాదు తోటి, నువ్వు భయపడకు. మనకు ఆ దేవుడు ఉన్నాడు, అంతా చూస్తున్నాడు. మనల్ని తప్పకుండా ఆ దేవుడు కాపాడతాడు
అంటూ మోటి తోటిని ఓదార్చింది. ఆ వలలో ఊపిరాడక ఆ చేపలు ఇబ్బంది పడ్డాయి.
చాలా ఆకలేస్తుంది, వెంటనే కర్రీ వండుకొని తినాలి.
అలా అంటూ వేటగాడు చేపల వలని కింద వేసేస్తాడు. అప్పుడు తోటి ఇలా అంటుంది.
ఇక మన పని అయిపోయింది, మనల్ని కాపాడేవారు ఎవరూ వేటగాడి చేతిలో మనం చనిపోబోతున్నాం.
అలా అనేసరికి మోటికి చాలా బాధేస్తుంది. వెంటనే మోటి ఇలా అంటుంది,
భయం వద్దు, దేవుడు ఉన్నాడు, మనల్ని కాపాడుతాడు, ఆయన అంతా చూస్తున్నాడు
అంటూ మోటి తోటిని ఓదారుస్తుంది. వేటగాడు ఆ చేప ముక్కలను కట్ చేసుకుంటూ ఇలా అంటాడు,
అబ్బా, ఎంత బాగున్నాయో ఈ రెండు చేపలు, రుచిగా ఉండేలా ఉంది. కర్రీ వండుకొని తినాలి తొందరగా
అనుకుంటాడు ఆ వేటగాడు. అప్పుడు తోటి ఇలా అనుకుంటుంది,
ఇంకా ఏముంది, ముక్కలుగా కూడా చేస్తున్నాడు. మనల్ని ఇక వండుకొని తినేస్తాడు ఈ వేటగాడు, ఇంకేం లేదు.
అంటూ ఏడుస్తుంది తోటి. మోటి మాత్రం ఏమాత్రం భయపడకుండా ఆ ఒక్క మాటే అంటూ ఉంటుంది,
చూడు, దేవుడు ఉన్నాడు, నువ్వేం భయపడకు.
వేటగాడు ఒక్కో ముక్క కట్ చేస్తుంటే తోటికి చాలా బాధేస్తుంది.
మనము బ్రతుకుతామన్న ఆశ నాకు ఏమాత్రము లేదు మోటి. ఇక ఇదే మనకు చివరి రోజు
అంటూ తోటి చాలా ఏడుస్తుంది.
అబ్బా, కర్రీ కూడా వండేశాను, వాసన గుబగుబ గుమాయిస్తుంది. వెంటనే ఒక పట్టు పట్టాలి.
తినడానికి సిద్ధంగా ఉన్నాడు వేటగాడు. అన్ని సిద్ధం చేసుకొని తినడానికి కూర్చున్నాడు. అప్పుడు తోటి ఇలా అంటుంది,
ఇక ఇంకేమి లేదు మోటి, వేటగాడు కూడా మనల్ని తినేస్తాడు, ఇంకా ఎవరూ కాపాడలేరు. ఇక ఇదే మనకి చివరి రోజు, ఇక సెలవు.
అప్పుడు మోటి ఇలా అంటుంది,
బాధపడకు మిత్రమా, దేవుడు మన కోసం ఏదో ఒకటి చేస్తాడు, నువ్వు ధైర్యంగా ఉండు.
అలా అంటూ ఉండగానే ఆకాశం నుండి గాలులు ఒకేసారి భారీ వర్షం మొదలైంది. అప్పుడు వేటగాడు ఇలా అంటాడు,
అరే, కరెక్ట్ టైంకి వర్షం పడుతుందేంటి? నేను తిందామని అనుకునేసరికి ఇలా వర్షం పడాలా?
అంటూ అనుకుంటాడు ఆ వేటగాడు. ఆ కర్రీ గిన్నెను లోపల పెట్టడానికి పట్టుకోబోయాడు ఆ వేటగాడు. ఆ కర్రీ గిన్నె చేతిలో నుంచి జారి కింద పడిపోయింది. వర్షం ఎక్కువ కాగానే వేటగాడు భయపడి లోపలికి వెళ్ళిపోయాడు. కింద పడ్డ చేప ముక్కలు నీటిలో కలిసిపోయాయి. నీరు చల్లగా ఉండటంతో చేప ముక్కలు మళ్ళీ చేపల్లా మారిపోయాయి. తోటి ఆశ్చర్యంతో ఇలా అంది,
ఇది నిజమా? నేను నమ్మలేకపోతున్నాను. మనం బయటికి వచ్చేసాము, బతికిపోయాము.
మోటి కళ్ళలో ఆనందం మెరుస్తుంది.
చూసావా, దేవుడు ఉన్నాడు. నేను చెప్పాను కదా, దేవుడు ఉన్నాడు, అంతా చూస్తున్నాడు, మనల్ని కాపాడతాడని. చూసావా తోటి, మనల్ని ఆ దేవుడే కాపాడాడు.
తోటి మోటి ఈదుకుంటూ మళ్ళీ అవి చెరువులోకి చేరాయి. చేపలకు జరిగిన విషయమంతా చెప్పాయి. మిగతా చేపలు కూడా చాలా సంతోషించాయి.
నమ్మకం ఉన్న చోట రక్షణ ఎప్పుడూ ఉంటుంది. మనల్ని ఆ నమ్మకమే కాపాడుతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.